ఒకరోజు రాధ కృష్ణుణ్ణి ఇలా అడిగిందంట, కృష్ణ, నేను ఎక్కడెక్కడున్నాను అని చెప్పి. అందుకా కృష్ణుడు, నాలోన, నా ఆలోచనల్లోన, నా ఊపిరిలోన, నా జ్ఞాపకాల్లోన అన్నాడంట. రాధ చాలా సంతోషించి, అయితే నేను ఎక్కడ లేను అని అడిగిందంట. దానికి కృష్ణుడు చెప్పిన సమాధానం, నా తలరాతలో లేవు అన్నాడంట. ఒక్కసారిగా రాధ మనసు అచంచలమైనటువంటి బాధతో నిండిపోయున్నదంట. అందుకేనేమో రాధా కృష్ణులు భార్యాభర్తలు కాలేకపోయారు. నిజమే కదండి. విన్న రాధకే కాదు, నాకు కూడా చాలా బాధ అనిపించింది. లోకానికి వీళ్ళ ప్రేమ ఆదర్శం. అటువంటి ప్రేమికులు, ప్రేమ పంచే వ్యక్తులు ఒకటి కాలేకపోయారు. మరి నేటి సమాజంలో ఉండే ప్రేమలు కల్పిత ప్రేమలు, కొన్ని గొప్ప ప్రేమలు. మన నుదుటిని ఏది రాసి పెడితే అదే మనతో కూడా వస్తుంది. ఏ బంధాన్ని భగవంతుడు కూర్చిపెడితే ఆ బంధంతోనే నీ జీవితం ముందుకు వెళుతుంది. రాని బంధాల కోసమని చెప్పి ఆలోచించి ఉండే బంధాలని నాశనం చేసుకోవద్దు. నేటి సమాజంలో పిల్లలు ప్రేమ పేరుతో ప్రాణాలు తీసుకుంటున్నారు, ప్రాణాలని కోల్పోతూ ఉన్నారు. ఇలాంటి కల్పిత ప్రేమలు నమ్మి మీ భవిష్యత్తుల్ని పోగొట్టుకోవద్దు. మీకంటూ ప్రేమ చూపించేవారు నీవెక్కడైనా కోల్పోతే భవిష్యత్తులో మరొక విధంగా నీ జీవితంలోనికి వస్తుంది. కానీ ప్రాణం పోతే ప్రాణం తెచ్చుకోగలమా? నిలుపుకోగలమా? ఆలోచించండి. మీ తాలూకా తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఎన్నో నమ్మకాలని మీరు పోగొట్టే వాళ్ళు అవ్వద్దు. ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు కోటి అనర్థాలకి చేటవుతుంది. ప్రేమ ఉండేవారు లేదా ప్రేమను పొందలేని వారికి ఒకటే చెప్తున్నా, ఏ బంధంలోనైనా మీరు బాధపడుతూ ఉన్నారా? అటువంటి బంధం భగవంతుడికే దక్కలేదు. మనమెంత, మన బ్రతికెంత? ఒక్కొక్క తల్లికి పిల్లల కోసం వేదన, పిల్లల ప్రేమ దొరకటం లేదు, వృద్ధాశ్రమంలో పడేస్తూ ఉంటున్నారు. ఒక్కొక్క పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ కొరవ, నన్ను హాస్టల్లో వేసిస్తున్నారు అని చెప్పి. కానీ ఈ మనుషులలో ఉన్నటువంటి మమకారం అతీతమైనది.
బంధం పెంచుకుంటూ పోతే ఎలా ఉంది ఈ బంధం అంటే చాలా బాగుంది అన్నట్టుగా ఉండాలి. కానీ ఆ బంధంతో నిరంతరం బాధపడితే అది బంధమే కాదు. ఇదే ప్రేమ నిజమని చెప్పి మీరు నమ్మి మోసపోకండి. సాక్షాత్ భగవంతుడు రాధాకృష్ణులు వంటి వారికి వారి ప్రేమలో వాళ్ళు విఫలమై ఉన్నారు. కానీ రుక్మిణీదేవి లాంటి పాతివ్రత్యాన్ని కలిగినటువంటి అమ్మతో మరలా స్వామివారి జీవితం దాంపత్యం వైపు దారితీసింది. అందుకు వాళ్ళే మనకు నిదర్శనం. అందుకే చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించి కఠినమైన నిర్ణయాలు తీసుకొని మీ కన్నవాళ్ళని, మీ స్నేహితుల్ని మోసం చేసి ప్రాణార్పణం చెయ్యొద్దు. ఇదే నా సందేశం. ఒక దగ్గర పొందలేని ప్రేమ మరొక చోట ఎక్కడైనా పొందవచ్చు. భగవంతుడు ప్రేమ కంటే ఏ ప్రేమ కూడా శాశ్వతం కాదు. అందుకు భగవంతుడితో నడిచి చూడండి. ఆ బంధాన్ని పట్టుకొని అదే శాశ్వత బంధం కింద నడవండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.